హాయ్ అండి, this is Vijay. మన స్టోర్ వచ్చేసి బీ న్యూ మొబైల్స్, గోదావరిఖని సూర్య హాస్పిటల్కి ఆపోజిట్లో ఉంటుంది. మనకు అందరు ఇప్పుడు తక్కువ బడ్జెట్లో బెస్ట్ బ్రాండ్స్, ఎక్కువ ఫీచర్స్ ఉన్న మొబైల్స్ కావాలని అందరూ కోరుకుంటున్నారు. ఆ బడ్జెట్లో మన దగ్గర ఏమేమి ఫీచర్స్తో ఉన్న మొబైల్స్ ఉన్నాయో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్, ఇప్పుడు మార్కెట్లో మనకు వచ్చిన కొత్త mobile f25 pro అండి. ఇది వచ్చేసి మనకు టూ కలర్స్లో వస్తుంది. ఒకటి లావా రెడ్ కలర్లో వస్తుంది, ఇంకోటి ఓషన్ బ్లూలో వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది లావా రెడ్. ఇది మనకు టూ వేరియంట్స్లో వస్తుంది. ఒకటి 8 128, ఇంకోటి 8 256. 8 128 వచ్చేసి మనకు 24,000కి వస్తుంది. 8 256 వచ్చేసరికి 26,000కి వస్తుంది. దీంట్లో మనం ఇది మనకు mobile వచ్చేసి 7.54 థిక్నెస్తో వస్తుంది. 177 గ్రామ్స్ లైట్ వెయిట్తో వస్తుంది mobile. మరి వేరియంట్ చూసుకున్నట్టయితే 8 128, అట్లనే 8 256 కూడా ఉంది. మనకు 8 GB ర్యామ్కి 8 GB RAM పెంచుకోవచ్చు. అట్లనే ఇందులో మనకు ప్రాసెసర్ వచ్చేసి MediaTek Dimensity 7050 processor వస్తుంది. ఈ ప్రాసెసర్ అనేది మనకు 4K recording కూడా సపోర్ట్ చేస్తుంది. ఈ బడ్జెట్లో మనకు front and back 4K recording చేసుకోవచ్చు. మళ్ళీ రెసిస్టెంట్, వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్తో వస్తుంది. మనం డస్ట్లో కానీ వాటర్లో కానీ యూజ్ చేసుకో, అంటే నార్మల్గా వాటర్ పడ్డా కూడా దీని మీద ఏం కాదు. అందులోనే మనకు ఇందులో లింక్ బూస్ట్ అనేది oppo వాళ్ళు ప్రొవైడ్ చేశారు అన్నట్టు. మనకు నార్మల్గా బస్ జర్నీ కానీ సిగ్నల్ రాని ప్లేసెస్లో కూడా దీనికి సిగ్నల్స్ వస్తాయి. సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఉండవు. మెయిన్లీ దీంట్లో బస్సులో కానీ ట్రైన్లో కానీ జర్నీ చేసేటప్పుడు, కేవ్స్లో కానీ వెళ్ళేటప్పుడు సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఉండవు. మళ్ళీ దీంట్లోనే మనకు లింక్ బూస్ట్ యాప్స్, లింక్ బూస్ట్ ఇచ్చారు కెమెరాలో. ఇది ఆండ్రాయిడ్ 14 వర్షన్తో వస్తుంది కాబట్టి నార్మల్గా ఏదన్నా మనం ఇక్కడ ఇందులో మనకు స్మార్ట్ ఇమేజ్ మ్యాటింగ్ కూడా ఉంది. మనం నార్మల్గా పిక్స్ తీసుకున్నప్పుడు దీని మీద ఒకసారి క్లిక్ చేసి పట్టి కాపీ చేసుకుంటే బ్యాక్గ్రౌండ్ అనేది ఎరేజ్ చేసేస్తుంది ఆటోమేటిక్గా. మనకు దీనికోసం ఏ థర్డ్ పార్టీ వెబ్సైట్ వాడడం కానీ సపోర్ట్ చేస్తుంది. బీజిఎం ఆడుకున్న బీజిఎంలో మనకు ఆల్ గ్రాఫిక్స్కి సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఇలా మనకు ఆమోలెడ్ డిస్ప్లేతో వస్తుంది. ఈ డిస్ప్లే మనకు గ్రాఫిక్స్లోని అన్ని గ్రాఫిక్స్కి కలర్ఫుల్గా యూజ్ అవుతుంది. అలాగే మనం యూట్యూబ్ చూసినా మూవీస్ చూసినా కలర్ఫుల్గా ఉంటుంది అన్నట్టు. ఇందులో మనకు స్టీరియో స్పీకర్స్ వస్తాయి. ఇందులో మన వాల్యూమ్ ఏంటి అంటే 300% వరకు పెంచుకోవచ్చు వాల్యూమ్. మనకు కెమెరా వచ్చేసి మనకు బ్యాక్ వచ్చి 64 మెగా పిక్సెల్ వస్తుంది. వైడ్ యాంగిల్ వచ్చేసి 8 మెగా పిక్సెల్ వస్తుంది. దీంట్లో మనకు మైక్రో లెన్స్ కూడా ఉన్నాయి, అవి 2 మెగా పిక్సెల్తో వస్తున్నాయి. మనకు బ్యాక్ వచ్చేసరికి ఓబీ లెన్స్ వాడుతున్నారు ఇందులో. మనకు ఫ్రంట్ వచ్చేసరికి 32 mega pixel Sony lens వాడుతున్నారు.